Welcome to Raju Creatives, The Life of Ongole Cattle. Kurnool జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలోని శ్రీ మాతా మారెమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ 3, 4 తారీఖుల్లో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన జరగబోతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క గుడి, నూతన గుడి నిర్మాణం జరుగుతూ ఉంది. శ్రీ మారెమ్మ తల్లి అమ్మవారి బ్రహ్మోత్సవాలని పురస్కరించుకొని సెప్టెంబర్ 3వ తారీఖు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన, సెప్టెంబర్ 4వ తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన పుట్లూరు గ్రామంలోని వాల్మీకి యూత్ వారి యొక్క గ్రామ పెద్దలు, ప్రజలు, దాతల యొక్క సహాయ సహకారంతో ఈ ప్రదర్శనలు జరగబోతూ ఉన్నాయి. ఈ పోటీలకు యాంకర్గా ప్రముఖ యాంకరు రాయంకి వేమారెడ్డి గారు పుట్లూరు శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతోటి ప్రతి సంవత్సరం వారు ఈ యొక్క పోటీలకు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా 3వ తారీఖు సెప్టెంబరు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన. మొదటి బహుమతి 25,000, రెండవ బహుమతి 20,000, మూడవ బహుమతి 15,000, నాలుగవ బహుమతి 12,000, ఐదవ బహుమతి 10,000 రూపాయలు. సెప్టెంబర్ 4వ తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరగబోతుంది. మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 15,000, ఐదవ బహుమతి 10,000 రూపాయలు. ఒంగోలు జాతి పశు పోషకులు ఆరుపళ్ళ విభాగం, న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనేవారు సెప్టెంబర్ 3 ఆరుపళ్ళ విభాగాన్ని ప్రదర్శనకి, సెప్టెంబర్ 4 న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శనకి ఇచ్చేసి ఆ యొక్క పోటీల్లో పాల్గొని ఆ యొక్క ప్రదర్శనను విజయవంతం చేయవలసిందిగా పుట్లూరు గ్రామ ప్రజలు, దాతలు, కమిటీ సభ్యులు ఆహ్వానిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ప్రదర్శనకు ఎప్పటిలాగానే మన channel Raju Creatives The Life of Ongole Cattle నుంచి ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతూ ఉంది. సీనియర్స్ ప్రదర్శన ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఆరు పళ్ళు కేటగిరీ సీనియర్స్ జరుగుతుంది. అయితే నూతన దేవాలయ నిర్మాణంలో ఉంది కాబట్టి కమిటీ వారు ఖర్చు దృష్ట్యా సీనియర్స్ విభాగాన్ని ఈ సంవత్సరం నిర్వహించడం లేదు. ప్రతి సంవత్సరం ఆంధ్ర రాష్ట్రంలో పుట్లూరు ఒంగోలు జాతి పశు ప్రదర్శనతో పోటీలు ప్రారంభమవుతాయి న్యూ కేటగిరీ విభాగానికి. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రారంభమవుతున్నాయి. కొత్త కొత్త జతలు మరిన్ని అంచనాలతోటి ఈ ప్రదర్శనలో పాల్గొనబోతున్నాయి. ఈ యొక్క ప్రదర్శనలను ప్రత్యక్ష ప్రసారం అందించే అవకాశం ఇచ్చినటువంటి పుట్లూరు మారెమ్మ తల్లి దేవస్థాన కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.